చేయకుండా మీరు ఏ దీపం పెడతారో పెట్టండి, మాట్లాడకుండా అన్నీ చేయండి. ఆ గర్భగుడికి ఎదురుగా ధ్యానం చేయండి. మీరు ఉన్న ఎనర్జీని ఎక్కువ చేసేస్తారు అక్కడ. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. మీ గుడిలో విశ్వశక్తి ఈ గ్రామానికి కాపాడాలంటే ఈ గుడికి వెళ్ళిన ప్రతిసారి ధ్యానం చేయండి. అంటే మీరేం చేస్తున్నట్టు అక్కడ ఒక సత్కర్మ చేసినట్టు. గుడికి వెళ్ళి పొల్యూట్ చేస్తే పాపకర్మ చేసినట్టు. గుడికి వెళ్ళేది ధ్యానం కోసమే అని పెట్టిండ్రు, మీకు అర్థం కాలే, గుడి యొక్క అంతరార్థం అర్థం కాలే ఫస్ట్. అందుకని ఈ దేహమే దేవాలయం అని చెప్పిండ్రు. మనలో ఫస్ట్ ఆరానే పొల్యూట్ అంటే పెయిన్ వస్తుంది. అందుకే ధ్యానంలో కూర్చోగానే అందరికి ఏమవుతుంది అంటే ఫస్ట్ ఈ పెయినే పోతుంది. చాలామందికి ధ్యానంలో కూర్చోగానే ఏమవుతుందంటే కొన్ని పెయిన్స్ ఉంటాయమ్మ ధ్యానంలో కూర్చోకన్నా ముందు, అవన్నీ పోతున్నాయంటే కారణం ఏంటి? మెల్లిమెల్లిగా ధ్యానంలో కూర్చోగానే నీ ఆర శుద్ధి అవుతుంది అన్నట్టు. మరి నీకు కరుణ స్టార్ట్ అవుతుంది. అంటే నీ లోపల దయ అనే పుష్పం, కరుణ, ప్రేమ, శాంతం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి ధ్యానంలో ఉన్నప్పుడు. అంటే నీ ఆరాలో ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. నీ ఆరానే ఇవన్నీ పద్నాలుగు పేర్లు ఉంటాయమ్మ మన ఆరాకి. చూడ్డానికి ఏమీ కనిపించదు నా చుట్టూరుగా, అందులో పద్నాలుగు పొరలు ఉంటాయి మన ఆరా అంటే శక్తిలో. మీరు ఎప్పుడైతే మీ శక్తిని ఇట్లా పొల్యూట్ చేసుకుంటారో, నాశనం చేసుకుంటారో, మెల్లిగా రోగాలు స్టార్ట్ అయితే మీ లోపల దయ, ప్రేమ, శాంతం ఇవేవి ఉండకుండా రాక్షస గుణాలు స్టార్ట్ అవుతాయి. మీ మొత్తం ఖరాబ్ అయిపోతారు మీరు. అప్పుడప్పుడు మెల్లిమెల్లిగా మీ శరీరము ముసలితనం తొందర తొందరగా అందుకుంటుంది. అందుకనే మన ఆరాన్ని పొల్యూట్ చేసుకోకుండా మన చుట్టూ ఉన్న ఆరాన్ని మనం శక్తివంతంగా మార్చుకోవాలంటే ప్రతి క్షణము ఎరుకలో ఉంటూ మనం కొంచెం సేపు అన్న ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేస్తే ఏమైతుందంటే మన ఆరా పెరుగుతుంది. ఆరాన్ని ఎంతెంత పెంచుకుంటామో ఆ పరమాత్మ అనే చైతన్యానికి మనం దగ్గర అవుతాం. మరి పరమశివుడు ఎందుకుంటాడో చెప్పలేదు మీరు. శ్మశానంలో లయం చేస్తాడని కాదండి. ఇప్పుడు చూడు, భార్య ఉంది, ఒక భర్త చనిపోయిండు. భార్య ఇప్పుడంటే మనం శ్మశానం దానికి వెళ్తున్నాం కానీ పురాణం రానిచ్చేవారు కాదండి కదమ్మా, కదా.
<laughs> రానియకపోతుండే.
అంటే భర్త చనిపోతే భార్యల్ని శ్మశానం దాకా రానియకపోతుండే. మన మానలుగురు సినిమాలో కూడా చూడండి, ఆమనిని శ్మశానం దాకా తీసుకెళ్ళని ఈ గేట్ వరకే భార్య ఆగుతుంది, అంటే గైన్ వరకే. తర్వాత బిడ్డలు, ఇంకా అంటే ఆడబిడ్డలు కొంచెం దూరం వీధి వరకే. కానీ శ్మశానం వరకు ఎవరు వెళ్తారు? కొడుకు వెళ్తాడు, అగ్గి పెడతాడు కాబట్టి. తర్వాత ఆ శవంని తీసి ఆడ పెట్టిన తర్వాత, కొడుకు అగ్గి పెట్టిన తర్వాత, అగ్గి పెట్టేటప్పుడు కూడా ఇది తీసేస్తారు. ఎలా వచ్చినామో అలాగే అగ్గి పెడతారు. అవన్నీ పెట్టి పుట్టుకతో ఎలా వచ్చినాం అలా అగ్గి పెడతారు. అయితే అగ్గి పెట్టగానే ఆ తలకాయ పగలగానే ఆ కాటికాపరుడు ఏం చేస్తాడు, ఈ అబ్బాయిని అటు దూరం తీసుకెళ్ళి ఇంకా అయిపోయింది అని చెప్పి స్నానం చేపిస్తాడు. అంటే ఇక్కడ మొత్తం మంది జీవుడు ఏమనుకున్నాడంటే ఇప్పుడు ఆత్మ వీళ్ళందరూ ఉన్నారనుకున్నాడు కదా ఇంటికాడ, నా భార్య ఉంది, నా పిల్లలు ఉన్నారు, నా కొడుకు ఉన్నారు, ఈ బంధాలన్నిటి నాకు ఉన్నాయి, నేను రాను అని చెప్పి ఆ యమదూతలకి వాపసు పంపిస్తే మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు కట్ అయింది కదా, భార్య కట్టయింది, పిల్లలు కట్టయింది, తోడు కొడుకు కట్టయింది, అందరూ కట్ అయిపోయిండ్రు. శ్మశానంలో ఆఖరికి మిగిలింది జీవుడే, అంటే ఆత్మ. అప్పుడు ఆత్మ ఘోషిస్తుంది అక్కడ శ్మశానంలో, ఆ శవంతోనే వస్తుందండి ఆత్మ. చాలామందికి తెలుసు ఈ విషయం, ఇంక తెలియని వాళ్ళు ఉంటే ఇంకా నేనేం చెప్పలేను. కానీ శవంతోనే ఆత్మ వస్తుంది. జ్ఞానంలో ఉన్న ఆత్మ రాదు, అజ్ఞానంలో ఉన్న ఆత్మ ఎంబడస్తుంది. అక్కడ శివుడు నేనున్నానని చెప్పడానికి, జ్ఞానం నేర్చుకోమని చెప్పడానికి ఆ శివుడు అక్కడుండి ఆత్మకి, ఆ జీవుడికి నేనున్నాను అని చెప్పి ఓదార్చడానికి, ఆ శివుడు లయం చేయడానికి ఆ శ్మశానంలో శివుణ్ణి పెడతారు. మనని లయం చేసేవాళ్ళు శివుడు కాబట్టి. అందుకని మనం మరి ఇక సాక్షాత్తు దేవుడే శ్మశానంలో ఉంటే అది ముట్టకు ఇది ముట్టకు అని మన భ్రమలు. శవంని కూడా ముట్టని, శవంని మొక్కుతాం కదా మరి, దాన్ని దాన్ని ఏమనాలి ఇప్పుడు మీరు? శవాన్ని మొక్కుతున్నాం ఎందుకంటే ఆ శవం చుట్టూ ఆత్మ ఉంటుంది. ఆత్మ పరమాత్మతో సమానం కాబట్టి మనం అందుకే దండం పెడుతున్నాం. మరి మళ్ళీ ఎందుకు ముట్టకు అంటకు అంటున్నామంటే అది నీకు తెలుసు, మరి మిగతా వాళ్ళకి తెలుసా?
తెలియదు.
అది అజ్ఞానం. అందుకనే అంటు ముట్టు అనేది లేదమ్మా. ఎందుకంటే చనిపోయిన ప్రతి జీవికి, ఒక మనిషికే కాదు. ఇప్పుడు ఈడ ఎలక చచ్చిపోయింది అనుకో, నువ్వు వారం రోజులు దాన్ని నేనే ఉంచు, తీసేయకు, ఏమవుతుంది? మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ శరీరానికి క్రిములు బట్టి అవి తింటూ ఉంటాయి. అప్పుడు దాని వాసన మనకు వస్తుంది కాబట్టి అది గాలిలో కలిసిపోయినప్పుడు విషంగా మారుతుంది గాలి, కాబట్టి దాన్ని బొందబెట్టుడో కాలబెట్టుడో చేస్తాం. సేమ్ మన శరీరం కూడా అంతే. ఎవరైతే అక్కడ చనిపోతారో శవం ఉంటుందో అమ్మ, దానికి బ్యాక్టీరియా అంటుకుంటుంది, అంటే క్రిములు, మనకి రోగాన్ని ఇచ్చే క్రిములు అంటుకుంటాయి. కాబట్టి దూరంగా ఉండి కూర్చొని మనం అంత్యక్రియలు చేయాలంటే దగ్గరగా ఎవరైతే ఇంటి వాళ్ళు ఉంటారు కదా, ఇంటి వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి అందుకని ఆ ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే మనము చక్కగా వేడి నీళ్ళ స్నానం పెట్టిండ్రు పెద్దలు. ఒకప్పుడు చనిపోతే నేను చిన్నప్పటి నుంచి ఇవన్నీ గమనించినండి, ఎందుకో మనకు పూర్వజన్మ సంస్కారం ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద కొప్పేర్లు, పెద్ద పెద్ద పసుపులు, మా దగ్గర పసుపు ఉడకబెట్టేటి కడాయిలు ఉంటాయండి, ఆ కడాయిలు పెట్టేవాళ్ళు.
ఎంతోమంది ఉంటారు కదా మన చుట్టాలందరూ వేడి నీళ్ళు చేయాలని చెప్పి వేడి నీళ్ళ స్నానం చేస్తేనే ఆ బాక్టీరియా తొలగిపోతుంది కాబట్టి అప్పుడు శుద్ధి జరుగుతుంది. కానీ శవంకి అంటూ ముట్టుడు అనేది లేదమ్మా. ఎందుకంటే శివుడే అక్కడ కూసున్నాడు. అంతేగాని మనకి అంటూ ముట్టు ఫస్ట్ పక్కకు తీసేయండి. అది బయట అయినా అదే లొల్లి, చచ్చిపోయినా అదే లొల్లి, ప్రెగ్నెంట్ అయినా అదే లొల్లి, డెలివరీ అయినా అదే లొల్లి.